జా ప్రపంచ మానవ హక్కుల దినోత్సవ సందర్భంగా పార్టీలకు అతీతంగా పౌరులకు ఉత్తమ సేవలు అందించిన డోన్ sir urban circle inspector Imtiaz Imtiaz Basha గారు ఇంతియాజ్ గారికి ఈరోజు ఆ వినియోగదారుల సంఘం ఆధ్వర్యంలో జిల్లా ఫుడ్ వి- విజిలెన్స్ కమిటీ మెంబర్గా ఏఈ నాగరాజు ఆధ్వర్యంలో డోన్ సా ప్రముఖ సామాజిక సేవకులు శరత్ రెడ్డి గారు, టైలర్ అసోసియేషన్ ఆ, భాష కొత్తపల్లెనా టైలర్ అసోసియేషన్ నాయకులు భాష గారు ఆధ్వర్యంలో ఐద్వా సంఘం నాయకురాలు, తర్వాత ఎన్ఎఫ్ఐడి జిల్లా నాయకురాలు షమీం గారి ఆధ్వర్యంలో ఈరోజు ఆ, ప్రపంచ మానవ హక్కుల దినోత్సవ సందర్భంగా పౌరులకు ఉత్తమ సేవలను అందిస్తున్న డోన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఇంతియాజ్ గారికి ఈరోజు మా సంఘం ద్వారా ఆయనకు చిన్న చిరు సత్కారాన్ని అందిస్తూ రాష్ట్ర పౌర సరఫరాల శాఖ వారు ముద్రించిన ఆ, బుక్స్ బుక్ లైట్స్ని అంటే మేలుకొలుపు అనే మాసపత్రికను కూడా వారి ద్వారా ఈరోజు విడుదల గావించడం జరిగింది. జిల్లాకే ఆదర్శం డోన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఇంతియాజ్ బాషా గారు పార్టీలకు అతీతంగా ఈరో ఈరోజు సేవలు అందిస్తున్నారు. కక్ష సంస్కృతి లేకుండా ప్రజలకు, పౌరులకు ట్రాఫిక్ సమస్య కానీ, తర్వాత ఇతరత అసాంఘిక కార్యక్రమాల్ని రూపుదిద్దడంలో జిల్లాకే ఆదర్శంగా ఇంతియాజ్ బాషా గారు, తర్వాత డోన్ ఆ, సబ్ ఇన్స్పెక్టర్ గారు శరత్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో డోన్లోనే ఎంతో చాకచక్యమైన దీంతో ఎన్నో రకాల కేసులను కూడా ఛేదించి ముఠా కక్షలు, సామాజిక నేరాలను రూపుమాపుతూ ఎప్పటికప్పుడు అప్రమత్తంగా తక్కువ పోలీసులతో జిల్లాకి ఆదర్శంగా డోన్లో సేవలు అందిస్తున్న ఆయనని నంద్యాల జిల్లా ఎస్పీ గారు గుర్తించి రేపు జనవరి ఇరవై ఆరవ తేదీ ఆ, జ- స్వతంత్ర దినోత్సవ సందర్భంగా వారికి ఉత్తమ ప్రశంసా పత్రాలను కూడా అందించాలని కోరుకుంటూ డోన్ డిఎస్పి శ్రీనివాసులు గారి ఆధ్వర్యంలో రూరల్, పట్టణ ప్రాంతంలో కాకుండా డివిజన్లో కూడా ఎక్కడ కూడా ఎటువంటి ఇది లేకుండా ఆ, సేవలు అందిస్తున్న ఇంతియాజ్ బాషా గారిని డోన్ ఆ, నంద్యాల ఎస్పీ గారు గుర్తించి వారికి తగిన ప్రోత్సాహాలను అందించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్న. నా పేరు ఏఈ నాగరాజు, నంద్యాల జిల్లా ప్రభుత్వ విజిలెన్స్ కమిటీ మెంబర్గా పనిచేస్తున్నాను. మా కార్యక్రమానికి చేయూతనిచ్చిన ఆ, టైలర్ల అసోసియేషన్ వారికి, తర్వాత శరత్ కుమార్ రెడ్డి గారికి ఈ సందర్భంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇదే విధంగా వీరు కొనసాగాలని చెప్పి, వాళ్ళే కాకుండా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా జిల్లాలో అతి తక్కువ డోన్లో తక్కువ పోలీసులతో ఈరోజు నేర చరిత్రలను, తర్వాత అసాంఘిక కార్యక్రమాలను, యూటీజింగ్లను కట్టడి చేసిన డోన్ పోలీస్ సిబ్బందికి కూడా మా వినియోగదారుల సంఘం తరఫున, జిల్లా ప్రభుత్వ విజిలెన్స్ కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ రేపు జనవరి ఇరవై ఆరవ తేదీ కొంతమంది పోలీసులకు, హోంగార్డులకు, తర్వాత సిఐలకు, ఎస్ఐలకు కూడా ఉత్తమ ప్రశంసా పత్రాలు అందించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ శాంతి భద్రతలను కాపాడడంలో డోన్ ఎమ్మెల్యే కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారు కూడా ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.